మెదక్ జిల్లాలోని నగరం ఆందోల్ జోగిపేట. ఈ ఆందోల్ జోగిపేట పట్టణంలోని శిథిల శిల్పాల చరిత్రను తన కెమెరాలో బంధించి తెచ్చాడు మా Kotha Telangana Charitra బృందం సభ్యుడు, చరిత్ర పరిశోధకుడు బొగ్గుల శంకర్ రెడ్డి. ఇక్కడ నాగశిల్పాలు 10 దాకా ఉన్నాయి. అందులో అర్ధమానవ శిల్పాలు, 5 తలల పాములు, 7 తలల పాములు ఉన్నాయి. ఇవన్నీ చాళుక్య శైలి, రాష్ట్రకూట శైలికి చెందినటువంటివి. ఇవి కాక అక్కడ ఉన్నటువంటి రెండు వైష్ణవ శిల్పాలు, ఏ శిల్పానికి ఆ శిల్పం సంపూర్ణ రూపం. ఒక వైష్ణవ శిల్పం చతుర్భుజ రూపం. ఒక వెనక కుడి చేయి తప్ప మిగిలిన మూడు చేతులు విరిగినటువంటి ఈ శిల్పంలో ముందు చేతిలో గద ఉంది, వెనక కుడి చేతిలో శంఖం కనపడుతుంది. ముందు ఎడమ చేయి వరదహస్తమై ఉండాలి. ఇది కేశవమూర్తి ప్రతిమా లక్షణం. మరొక వైష్ణవ శిల్పం కూడా చతుర్భుజం రూపమే. ముందు కుడి చేయి విరిగిపోయింది, వెనక కుడి చేయి చక్రం ఎత్తినట్టుగా ఉంది. ముందు కుడి చేయిలో గద ఉంది, వెనక చేతిలో శంఖం ఉండాలి. ఈ రెండు శిల్పాలలో విగ్రహాల తలల చుట్టూ మకర తోరణాలలో దశావతారాల సూక్ష్మ శిల్పాలు కనపడుతున్నాయి. ఈ రెండు శిల్పాలు కాకతీయ శైలిలో ఉన్నాయి. అద్భుతమైన శిల్ప సంపద ఇట్లా విరిగి శిథిలమై దారుల పక్కన పడవేసి ఉండటము శోచనీయము.